ఈ దసరా నవరాత్రుల్లో ప్రాణం పోయినా ఈ మూడు పనులను అస్సలు చెయ్యకూడదు. ఈ పనులను చేస్తే పరమ దరిద్రం కోరి మీరే కష్టాలను తెచ్చుకున్న వారవుతారు. అమ్మవారికి కోపం వస్తుంది, ఆగ్రహానికి గురవుతారని మనకు ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. దసరా నవరాత్రుల్లో మనం కొన్ని విధి విధానాలను ఆచరించుకుంటూ పూజా కార్యక్రమాలు చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మనకేంటంటేనండి, అక్టోబర్ 3వ తేదీ నుంచి ఏంటంటే శరన్నవరాత్రులు ప్రారంభమయ్యాయి. మనము ఏంటంటే దసరా పండుగనండి చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. 9 రోజులు కూడా ఏంటంటే అమ్మవారిని పూజించటం, అలంకరించుకోవటం, 9 నైవేద్యాలను చేసి పెట్టుకోవటం, 9 రకాల అంటే అమ్మవారికి వివిధ రకాల అంటే అలంకరణలు చేసేసి అమ్మవారిని పూజించడం, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము. అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి 9 రోజులు కదా. ఈ 9 రోజులు కూడా ఏంటంటే దుర్గాదేవి భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది. ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో ఆ తల్లి వారిని కరుణించి దీవించి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి భూమిపై సంచరించే దుర్గాదేవి యొక్క ఆశీస్సులు మనకు ఎల్లప్పుడూ కూడా ఉండాలంటే తప్పనిసరిగా అండి మనం 9 రోజులు పూజించకపోయినా పర్వాలేదు, కానీ ఒక్క రోజైనా సరే అమ్మవారిని పూజించుకుంటే సరిపోతుంది. అలానే కాకుండా ఆడవారు కూడా కొన్ని నియమాలను ఆచరించాలి. ఇలా ఈ నియమాలను ఆచరించుకుంటూ ఈ 9 రోజులు కూడా మనం చక్కగా ఉన్నామనుకోండి, ఇక మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరన్నమాట. పొరపాటున మీరు కాదని ఈ పనులను చేస్తే మాత్రం ఖచ్చితంగా అండి నరకానికి పోతారు, నరక బాధల్ని అనుభవిస్తారు, కోరి కష్టాలను తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి మీరు అంటే ఇలాంటి నియమాలను తప్పకుండా ఆచరించండి. అసలు ఈ నవరాత్రుల్లో మనం ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేస్తే మనకు పుణ్యం కలుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏంటంటే ఈ 3వ తారీఖు నుంచి మనకు అంటే శరనవరాత్రులు ప్రారంభమవుతాయి. ఈ ఒక్క అంటే ఈ రోజు డే 1 కదా. ఈ రోజున మనం ఏంటంటేనండి ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు అంటే నార్మల్గా ఈ రోజు ఆల్రెడీ అందరు ఇంటిని శుభ్రం చేసుకుంటారు. కాకపోతే ఏంటంటే కనుక ప్రతి దినము కూడా మీరు పూజ చేసినా చేయకపోయినా ఇంటిని శుభ్రం చేస్తారు కదా. ఆ రోజుల్లో ఏంటంటే కనుక ఉప్పు పసుపుని కలిపి ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇలా శుభ్రం చేస్తే మన ఇల్లు ఏంటంటే కనుక రండి స్వర్గంతో సమానమవుతుంది. ఇంట్లో మనకు తెలియని ఏదైనా ప్రతికూల శక్తులు ఉంటే అవి బయటికి వెళ్ళిపోతాయి. అలానే కాకుండా ఏంటంటే దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. అలానే అమ్మవారి యొక్క ఆశీస్సులు కూడా కలుగుతాయన్నమాట. ఇలా ఆచరించండి. ఆ తర్వాత ఈ 9 రోజులు కూడా ఖచ్చితంగా మనము ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, తప్పనిసరిగా ధూపం వేసుకోవాలి. ధూపం తప్పనిసరిగా వేయాలి. ధూపం వేస్తేనే మనకు మంచి ఫలితం అయితే వస్తుంది. ధూపం వేయటం వల్ల ఏంటంటేనండి మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ధూపం వేయటం వల్ల మనలో మనకు తెలియని ఒక అంటే శక్తి అంటే ప్రేరేపితం అవుతుందన్నమాట. చాలా వరకు కూడా ధూపం వేయటం వల్ల మనలో మనకు తెలియని ఒక ఉత్సాహాన్ని కూడా మనం చూడగలుగుతాం. ఇంటి పరంగా కూడా ఆనందమైన వాతావరణాన్ని మనం చూడవచ్చు అనమాట. కాబట్టి తప్పనిసరిగా ధూపం వేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారిని పూజించేవారు అంటే దుర్గాదేవిని పూజించేవారు, ఉపవాసం చేసేవారు ఖచ్చితంగా అఖండ దీపాన్ని వెలిగించుకోవాలి. అఖండ జ్యోతిని వెలిగించటం వల్ల ఏంటంటేనండి అద్భుతాలు జరుగుతాయి అని చెప్పొచ్చు. ఈ అఖండ దీపాన్ని వెలిగించేవారు ఏంటంటే ఇంట్లో అఖండ దీపం వెలిగించుకుంటే మనం ఎప్పుడు కూడా అండి అఖండ దీపం వెలిగించిన తర్వాత ఇంటికి తాళం వేసేసి మనం వెళ్ళకూడదు బయటికి. ఇంట్లో ఒక మనిషి ఎప్పుడు కూడా ఉండాలన్నమాట. అఖండ దీపం వెలిగే 9 రోజులు కూడా అలా తాళాన్ని వేసి వెళ్ళకూడదని మనకు ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక రండి 9 రోజులు ఏంటంటే మనం ఉపవాస దీక్షని చేపట్టాలి. ఉపవాస దీక్ష చేసే సమయాలు కావచ్చు, ఈ 9 రోజులు కావచ్చు, ఏంటంటే భార్యాభర్తలు ఏంటంటే కనుకనండి అంటే భార్యాభర్తలు కలవటం నిషేధం అన్నమాట. భార్యాభర్తలు ఖచ్చితంగా బ్రహ్మచార్యాన్ని పాటించాలి. అలాగే కాకుండా ఈ 9 రోజులు కూడా ఏంటంటే మీరు ఉపవాస దీక్షని చెయ్యాలి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు శరీరం సహకరిస్తేనే ఉపవాసం చేయాలి. శరీరం సహకరించకపోయినా మీరు ఉపవాసం చేస్తే ఎలాంటి ఫలితము ఉండదు. ఎందుకంటే మన పెద్దవారండి కడుపు నిండా తిని పూజలో కూర్చుంటే పూజపై మన యొక్క మనసు లగ్నం అవ్వదని, అందుకే ఉపవాసం చేసుకుంటూ మనం పూజ చేస్తే భగవంతుడిపై మన యొక్క భక్తి పెరుగుతుందని భావించుకుని ఈ యొక్క ఆచారం పెట్టారని మనకు పెద్దవారు చెప్పటం జరుగుతుంది. అలానే పండితులు కూడా ఇలాగే చెబుతున్నారనమాట. అందుకే ఎప్పుడు కూడా మన శరీరం సహకరిస్తేనే మనం ఉపవాసం ఉండాలి. ఒకవేళ మీకు శరీరం సహకరించకపోతే పళ్ళు అలాగే కాకుండా పాలను తీసుకుంటూ కూడా మీరు ఉపవాసం ఉండవచ్చు. ఒంటి పూట భోజనం మాత్రమే చేయాలి, అంటే ఒక పూట భోజనం మాత్రమే చేయాలి. అలానే కాకుండా ఏంటంటే మంచంపై పడుకోకూడదు, కింద పడుకోవాలి. అలానే ఏంటంటే మంచంపై కూర్చొని ఈ రోజుల్లో ముఖ్యంగా ఈ 9 రోజులు భోజనాన్ని అంటే స్వీకరించకూడదు. ఏది కూడా మనం మంచంపై కూర్చొని ఉపవాసం చేసేవారు తీసుకోవడం మంచిది కాదు. అంటే ఉపవాసం చేసేవాళ్ళనే కాదు, నార్మల్గా ఎవరు కూడా మంచం మీద కూర్చొని తినకూడదనమాట. ఎందుకంటే మంచం మీద మనం నిద్రిస్తాం కాబట్టి నిద్రించే అంటే ప్లేస్ దగ్గర మనం ఎప్పుడు కూడా ఆహారం ఏంటంటే దైవంతో సమానం కదా. పళ్ళు కావచ్చు, పాలు కావచ్చు, తినే అన్నం కావచ్చు, అన్నీ కూడా. అందుకే మంచంపై కూర్చొని ఎప్పుడు అన్నాన్ని తినకూడదని చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ నియమాన్ని కూడా మీరు తప్పకుండా ఆచరించండి. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇలా అమ్మవారికి ఇష్టమైనండి అంటే అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలంటే చాలా ఇష్టం అనమాట. 9 రోజులు ఒకవేళ మేము పూజ చేసుకోలేమండి, అంత సమయం మాకు ఉండదండి, మేము అసలు దుర్గాదేవి పటాన్ని మేము పెట్టుకోమండి అని కొంతమందికి ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక్కరోజైనా సరేనండి మీరు ఏంటంటే మనసుని అమ్మవారిపై లగ్నం చేసుకుని అమ్మవారిని పూజించండి. అమ్మవారికి ఏంటంటే కనుక ఎరుపు రంగు పుష్పాలు, ఒక చిన్న దీపము, అలానే కాకుండా ఏంటంటే కనుక అమ్మవారికి ఇష్టమైన ఒక నైవేద్యాన్ని చేసి పెట్టండి. అమ్మవారికి చేసే నైవేద్యాలలో చక్కెరను అసలు వాడకూడదు. అంటే ఈ 9 రోజులు కూడా చక్కెరను నిషేధించాలి. చక్కెర బదులుగా మనం ఏంటంటే కనుక బెల్లం కావచ్చు, తేనెని కావచ్చు వాడుకుంటే చాలా మంచిదనమాట. ఒకవేళ అఖండ దీపాన్ని మీరు వెలిగించలేకపోతే ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకుంటే కూడా సరిపోతుందన్నమాట. 9 రోజుల పాటు ఉదయం సాయంత్రం ఏంటంటే తమలపాకు పైన పెట్టుకోండి దీపం, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇలా ఒక దీపాన్ని మీరు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా ఏంటంటే కనుక అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం కూడా చేసి పెట్టి ఇలా పూజించుకున్న ఆ దుర్గాదేవి ప్రసన్నమవుతుంది. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనకు కలుగుతాయన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మనం ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, ఈ పనులను మాత్రం అస్సలు చేయకూడదండి.
ఏంటంటే మనకు జుట్టు బాగా పెరిగింది కదా, దసరా రోజు మనం బాగా కనిపించాలి, దసరా రోజు అంటే కొంచెం స్టైల్గా ఉండాలని ఏం చేస్తారు, జుట్టు కత్తిరించుకుంటూ ఉంటారు. కానీ ఈ రోజుల్లో ఈ 9 రోజుల్లో మీరు జుట్టు కత్తిరించుకోకండి. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఇది నిషేధం అన్నమాట. జుట్టు కనుక కత్తిరించుకుంటే మనకు చాలా కష్టాలు ఎదురవుతాయి. చాలా వరకు కూడా ఏంటంటే మనం కష్టాలను కొని తెచ్చుకున్న వారం అవుతాము. జుట్టు కత్తిరించుకోవటం, గోర్లని కత్తిరించుకోవటం ఇవి చేయకూడదు. దసరా నవరాత్రుల్లో నల్లటి వస్త్రాలను అస్సలు ధరించకూడదు. వీటిని అంటే దూరం పెట్టాలి. అలానే చినిగిన బట్టల్ని కూడా ధరించకూడదు. ఉతికిన శుభ్రమైన బట్టల్ని ధరించాలి. ఇంటిని, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే కనుక దైవంపై మన యొక్క మనసు లగ్నం అవుతుంది. అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ మనకు కలుగుతాయి. కాబట్టి ఇలాంటి నియమాలను కూడా ఖచ్చితంగా ఆచరించండి. ఇలాంటి నియమాలను కూడా మీరు ఆచరించడం వల్ల ఏంటంటే ఆ దుర్గాదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మీపైనే ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి, ఈ నవరాత్రుల్లో ముఖ్యంగా ఏంటంటే మనమండి పేదవారు ఉంటారు కదా, ఆ పేదవారికి తప్పనిసరిగా దానం చేయాలండి. పేదవారికి దానం చేస్తే భగవంతుడికి దానం చేసినట్టు దుర్గాదేవి సంతోషించి మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మీ స్తోమతకు తగ్గట్టు మీకు వీలున్నట్టు మీరు దానం చెయ్యండి. ఇక అనంతరం ఏంటంటే కనుకనండి, మనం పూజ చేసుకుంటాం కదా, 9 రోజులు పూజ చేసుకునేటప్పుడు వాయినాలు ఇస్తాం కదండి. వాయినాలు ఇచ్చే దగ్గర మాత్రం ఈ పనులను మీరు చెయ్యకండి. ఇలా కనుక మీరు చేస్తే మాత్రం ఆ దుర్గాదేవి మిమ్మల్ని మీరు ఎన్ని పూజలు చేసినా కానీ క్షమించదనమాట. చాలామంది కూడా ఏంటంటేనండి వితంతులను కావచ్చు, అలానే గొడ్రాలను కావచ్చు, కొంతమందిని అంటే చులకనగా చూస్తూ ఉంటారు, కించపరుస్తూ ఉంటారు. వారిని గౌరవించకుండా ఏంటంటే వారిని అంటే కించపరిచి మాట్లాడటం, వారిని దూరం పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. ఈ 9 రోజులు కావచ్చు, లేదంటే ఒక్క రోజైనా సరే మీరేంటంటే పవిత్రంగా పూజ చేసుకుంటారు. మన అలాంటి తోటి ఆడవాళ్లే కదా, వాళ్ళని కించపరిచి మాట్లాడటం, వారిని గౌరవించకుండా చేయటం ఇలాంటివి చేయకూడదు. వారికి కూడా గౌరవం ఇవ్వండి. వారిని కూడా ఏంటంటే కనుక చక్కగా పూజకి రమ్మని పిలవండి. వారికి వాయనం ఇవ్వకపోతే ఒక పండునైనా సరే ఇచ్చి వారిని పంపించండి. అలా కనుక చేసుకున్నట్టయితే దుర్గాదేవి ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, మీకు సంపాదనను పెంచుతుందని చెప్పొచ్చు. ఏ స్త్రీ అయితే ఈ విధంగా నవరాత్రుల్లో ఆచరిస్తుంది ఆమెకైతే ఖచ్చితంగా ఫలితం బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఇలాంటి చిన్న చిన్న నియమాలను తప్పకుండా ఆచరించండి. అంటే ఈ పనులను మాత్రం చెయ్యకండి. గోర్లు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించడం, అలానే కాకుండా మీరేంటంటే కనుకనండి ఇలా ఇంటిని శుభ్రం చేయకుండా మీరు పూజ చేసుకోవటం, ఇంట్లో అఖండ దీపం పెట్టకపోయినా ప్రతిదినము దీపం పెట్టకుండా ఈ పనులను మాత్రం చేయకండి. అలానే ఏంటంటే ఎవరిని మన వల్ల ఏడిపించకూడదు, భర్తపై కూడా అరవకూడదు, పిల్లలపై అరవకూడదు, మనసంతా కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి. అలానే భర్త కూడా భార్యపై కావచ్చు, పిల్లలపై కావచ్చు అరవకూడదనమాట. ఈ రోజుల్లో మనం ఏంటంటే కనుక మాంసాహారానికి, మద్యపానానికి దూరంగా ఉండాలి. ఉల్లి వెల్లుల్లిని కూడా నిషేధించాలి. అలాంటప్పుడు ఏంటంటే మనం చేసిన పూజకు 100% పుణ్యం కలుగుతుంది. అలానే కాకుండా ఫలితం కూడా దక్కుతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఎవరిని కొట్టడాలు, తిట్టడాలు, మూగజీవాలను కూడా హింసించడాలు, మూగజీవాలని కొట్టడాలు ఇలాంటివి మాత్రం అసలు చేయకూడదు. ఇవి కూడా నిషేధం అన్నమాట.
ఇలాంటివి పాటించాలన్నమాట. ఇవి ఖచ్చితంగా ఈ పనులను మాత్రం చేయకూడదు. ఇక చేయాల్సిన పనుల గురించి మనం చెప్పుకుందాము. చేయాల్సిన పనులు వచ్చేసి ఏంటంటే కనుక దాన ధర్మాలు చేయాలి. అందరిని కూడా ఏంటంటే సమానంగా చూడాలి. వీళ్ళు ఉన్నవారు, వీరు అంటే బాగా డబ్బుండేవారు, వీరు పేదవారని చూడకూడదు. అంటే అమ్మవారి ముందు అందరూ కూడా సమానమే కదా భక్తులము, కాబట్టి అందరినీ సమానంగా చూడండి. అలానే ఏంటంటేనండి అమ్మవారికి పెట్టే నైవేద్యాలలో ఖచ్చితంగా ఏంటంటే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం మీరు 10 చేయాల్సిన అవసరమే లేదు, కానీ ఒక నైవేద్యం చేసినా కానీ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం పెట్టండి. అందులో పంచదారను కలపకూడదని చెప్పాం కదా, పంచదారను కలపకూడదు, నిషేధించాలి. బెల్లంతో అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టండి. ఒక్క రోజైనా సరేనండి అమ్మవారిని నిండుగా అలంకరించండి. అంటే ఎర్రటి పుష్పాలతో అలంకరించుకుంటే సరిపోతుంది. మనం ఏంటంటే దుర్గాదేవి ప్రతిమను తెచ్చుకుని మనం చేసుకోవాలని రూల్ ఏమీ లేదు. అమ్మవారి పటం ఉన్నా సరిపోతుందన్నమాట. అలా అమ్మవారి పటాన్ని పెట్టి కూడా మనం పూజించుకోవటం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. మన జీవితాలు మారిపోయి మనకేంటంటే అఖండ రాజయోగం కూడా కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇలాంటి చిన్న చిన్న అంటే నియమాలను మీరు పాటిస్తే సరిపోతుంది. తప్పనిసరిగా ఏంటంటే ఈ యొక్క అంటే నవరాత్రుల్లో తలను వీరబోసుకోకండి. తలను వీరబోసుకుని పూజ చేయటం, చీర కట్టుకోకుండా పూజ చేయటం, గాజులు ధరించకుండా పూజ చేయటం, నుదుటి భాగాన బొట్టుని ధరించకుండా పూజ చేయడం ఇలాంటివి చేయకండి. అలా చేస్తే ఆ తల్లికి కోపం వస్తుంది, ఆగ్రహానికి గురవుతారు. ఆ తర్వాత మీరు ఎన్ని సంవత్సరాలు ఎన్ని పూజలు చేసినా కానీ ఫలితాలు అయితే దక్కవని మనకు ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా బొట్టు పెట్టుకోండి, నిండుగా జడ వేసుకోండి, పూలను పెట్టుకోండి, గాజులను ధరించండి, మట్టి గాజులను ధరించండి, చీరని కట్టుకొని పూజ చేసుకోండి. అంటే చీర అంటే కనుక మనం డ్రెస్ కూడా వేసుకోవచ్చండి, అలా అని ఏం కాదు. కాకపోతే ఏంటంటే కొంతమంది తొందర తొందరలో అంటే నైటీల మీదనే మనం దీపాలు పెట్టుకుని ఇలాంటి చూస్తాం, అలా చేయకూడదనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇలా ఈ చిన్న చిన్న నియమాలను అయితే తప్పకుండా ఆచరించుకోవాలన్నమాట. ఇలాంటి విధి విధానాలను ఆచరించుకుంటే సరిపోతుంది. మీరేంటంటేనండి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మాకు 9 రోజులు అంటే పూజ చేసేంత సమయం అయితే మాకు ఉండదండి, మేము పనులకు వెళ్తాము అనుకునేవారు ఒకరోజు ఒక శుక్రవారం కావచ్చు, ఒక గురువారం కావచ్చు, అంటే ఈ 9 రోజులు మనకు మంచి రోజులే. కాకపోతే మీ యొక్క వీలును బట్టి, మీ యొక్క సమయాన్ని బట్టి మీరు ఒక్క రోజైనా సరే ఇంట్లో పూజ చేసుకోండి. అలా పూజ చేస్తే ఖచ్చితంగా తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఆమె యొక్క అనుగ్రహంతో మీకు మంచి జరుగుతుంది. ఒక్క రోజైనా సరే ఒక పేదవాడికైనా సరేనండి మీ చేతిలో గుంటా ఒక కొంచెం డబ్బైనా సరే దానం చేయండి, లేదంటే ఒక మనిషికి అన్నమైనా సరే తినిపించండి. అలా కూడా మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అలా కూడా మీ జీవితాలు మారిపోతాయి. ఇంట్లో కూడా ఏంటంటే కనుక ఉల్లి వెల్లుల్లిని మీరు తినకూడదు, మాంసాహారం అలానే కాకుండా మీరు స్వీకరించకూడదు, గుడ్డు కూడా కొంచెంమంది తినకూడదు అని చెప్తూ ఉంటారు కదా. ఇలాంటి నియమాలను చూసుకోండి. అమ్మవారిని పూజించి అమ్మవారిని ఆరాధించండి, నిండు మనసుతో పూజించుకొని అష్ట ఐశ్వర్యాలను కలిగించుకొని అలానే కాకుండా సంవత్సరం మొత్తం కూడా రాజయోగాన్ని పొందండి. ఎవరైతే ఇలా పాటిస్తారో వాళ్లకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది.